idtv మన ఉనికి మన వాణి.
ఏపీ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో అగ్ని ప్రమాదానికి గురి కావడంపై ప్రధాని మోడీ స్పందించారు. పవన్కు ఫోన్ చేసి మార్క్ ఆరోగ్యం గురించి తెలుసుకున్నారు. కంగారు పడవద్దని, అందరం అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. మరోవైపు పవన్కు తోడుగా Chiranjeevi, ఆయన భార్య సురేఖ సింగపూర్ వెళ్లారు. అక్కడ మార్క్కు అందుతున్న చికిత్సను పర్యవేక్షించి త్వరగా కోలుకోవాలనే చర్యలు తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan చిన్న కుమారుడు Mark Shankar Pawanovich సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయన ఆసుపత్రిలో కోలుకుంటున్నాడు. మరోవైపు పవన్తో కలిసి అన్నయ్య మెగాస్టార్ Chiranjeevi, సురేఖ దంపతులు హైదరాబాద్ నుంచి సింగపూర్ వెళ్లారు. హాస్పిటల్లో ఉన్న మార్క్ ఆరోగ్యాన్ని స్వయంగా పరిశీలించి మరింత ఉన్నతమైన చికిత్స అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మార్క్ త్వరగా కోలుకునేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామంటూ తమ్ముడు పవన్కు అన్నయ్య Chiranjeevi భరోసా ఇచ్చి పవన్కు తోడుగా సింగపూర్ వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఈ మేరకు Chiranjeevi, సురేఖ దంపతులతో పాటు Pawan Kalyan శంషాబాద్ విమానాశ్రయంలో కనిపించిన విజువల్స్ వైరల్ అవుతున్నాయి. అంతకుముందు సింగపూర్లోని ఓ సమ్మర్ క్యాంపులో అగ్ని ప్రమాదానికి గురైన Mark Shankar Pawanovich గురించి ప్రధాని మోడీతో పాటు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డి, ఏపీ మంత్రి లోకేష్ సహా మరింత మంది ప్రముఖులు సోషల్ మీడియాలో స్పందించారు. మార్క్ త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తూ పవన్కు అండగా నిలిచారు. ప్రధాని మోడీ స్వయంగా పవన్కు ఫోన్ చేసి అప్డేట్ తెలుసుకున్నారు. కంగారు పడవద్దని, అండగా ఉంటామని ధైర్యం చెప్పారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ సైతం ఫోన్లో పవన్ను పరామర్శించారు. మార్క్ ఆరోగ్యం గురించి వాకాబు చేశారు. అలాగే ఏపీ హోంమంత్రి అనిత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్, B R S working president K T R, Telangana మాజీ మంత్రి హరీష్ రావు, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్, మాజీ ముఖ్యమంత్రి పళనిసామి, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, అచ్చెన్నాయుడుతో పాటు రఘురామకృష్ణంరాజు, నాదెండ్ల మనోహర్, లక్ష్మణ్, అలాగే జనసేన నేతలకు పవన్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. మార్క్ త్వరగా కోలుకోవాలని పూజలు చేసిన జనసేన కార్యకర్తలకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుతూ ఉద్వేగానికి గురయ్యారు. ఈ ప్రమాదంలో పదేళ్ల వయసున్న ఓ అమ్మాయి ప్రాణాలు విడిచిందని చెప్పి బాధపడ్డారు. ఇండియన్ ఎంబసీతో కూడా ఈ ఘటనపై మాట్లాడి వివరాలు తెలుసుకుంటున్నామన్నారు. ప్రమాదంలో గాయపడిన విద్యార్థులందరికీ ఉన్నత స్థాయి వైద్య సహాయం అందేలా చూడాలని చెప్పినట్లుగా తెలిపారు. ఇక ప్రస్తుతానికి అందుతున్న సమాచారం ప్రకారం Mark Shankar Pawanovich ఆరోగ్యం సాధారణ స్థితికి చేరుకున్నట్లుగా తెలుస్తుంది. ఊపిరితిత్తుల్లోని పొగ చేరిన కారణంగా అతను ఇబ్బంది పడుతున్నానని, నిన్నటితో పోలిస్తే ఈ రోజు సమస్యలో తగ్గుదల కనిపించిందని Pawan Kalyan ఇచ్చిన అప్డేట్ ఆధారంగా అర్థమవుతుంది. మరోవైపు పవన్తో పాటు Chiranjeevi, సురేఖ దంపతులు కూడా సింగపూర్కు చేరుకున్న ప్రస్తుత తరుణంలో మార్క్ త్వరగా కోలుకుంటాడని అంతా ఆశిస్తున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడీటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.